Hello everyone, welcome back to our channel Bharathi Ladies Fashions. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. సో ఈరోజు వీడియో వచ్చేసి మొన్న టిప్స్ గురించి వీడియో పెట్టాను కదండి. సో స్మాల్ వీడియో పెట్టాను. అయితే దాంట్లో అడిగాను అనమాట, ఎవరికైనా కానీ ఫ్రంట్ మార్కింగ్ క్లియర్గా కావాలని చెప్పేసానంటే కనుక చెప్పండి, వీడియో చేస్తాను అనేసి. సో ఇప్పుడైతే మటుకు ఓన్లీ front part marking మాత్రమే అండి వీడియో. సో పాత వాళ్ళకైనా సరే కొత్త వాళ్ళకైనా సరే ఎవరికైనా కానీ యూజ్ అవుతుంది. ఒకవేళ గిన మీకు పాత వాళ్ళు అయితే గిన డౌట్ ఉంటే గిన వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకోకుండా చూడండి. కొత్త వాళ్ళు అయితే గిన ఇంకొంచెం జాగ్రత్తగా చూడండి, మీకు అసలు మార్కింగ్ అనేది టచ్ ఉండదు కాబట్టి. సో ఈ ఐడియాతో ఈ టిప్స్తో కొంచెం మీకైతే మటుకు వర్క్ అనేది ఈజీ అవుతుంది. ఓకేనా? సో లేట్ చేయకోకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటైతే గుర్తుపెట్టుకోండి, నేను ఎక్కువ ఈ యాంగిల్లో వేసేది కూడా మనకు క్లాత్ అనేది మిషన్ పైకి పడుకోకుండా, లీనర్ అనేది దెబ్బ తినకోకుండా, మన క్లాత్ పై అక్కడ స్ట్రక్ అవ్వకుండా నేను ఈ యాంగిల్లో పెడతాను. ఓకేనా? చాలా మంది ఇదే యాంగిల్ పెడుతున్నారు, మిషన్ పైకి క్లాత్ వేసేస్తా ఉన్నారు. సో అలా చెయ్యకండి. లీనర్లో క్లాత్ ఇరుక్కుపోయిందని అంటే మీకు అన్ని రకాలుగా ప్రాబ్లం అవుతుంది. సో క్లాత్ ఇరుక్కోవడం వలన మీకు డెఫినెట్గా మీకు అవుట్లైన్లు కూడా దెబ్బతింటాయి. ఎందుకనంటే లోపల చిన్న చిన్న పీసులు పోయేసి మీకు ఇరుక్కున్నప్పుడు సో బెల్ట్ అనేది సరిగ్గా మూవ్ అవ్వకోకుంటే మీకు కంపల్సరీ కూడా అవుట్లైన్లు అనేటివి మిస్ అవుతాయి. కాబట్టి మ్యాక్సిమం టు మ్యాక్సిమం ఈ యాంగిల్ అయినా పెట్టుకోండి, లేదా ఈ యాంగిల్లో అయినా పెట్టుకోండి. సో నేను నా ఓన్ ఎక్స్పీరియన్సే నేను చెప్తానండి, పాటించే వాళ్ళు పాటించేసినారని చెప్పేసానంటే మీకే యూజ్ అవుతుంది. So first of all back part వేసిన తర్వాత, సో బ్యాక్ పార్ట్ నుంచి నేను చెప్పాను కదండి, నేను ఫుల్ బ్లౌజ్ మార్కింగ్ ఎక్కడ కూడా నేను పెట్టాను. ఓకేనా? సో ఈ బ్యాక్ పార్ట్ షోల్డర్ కార్డ్ నుంచి 3 ఇంచెస్కి అయితే మార్క్ చేసుకోండి. ఓకేనా? ఈ పాయింట్ నుంచి, నెక్ పాయింట్ నుంచి ఇక్కడ 3 ఇంచెస్కి అయితే మార్క్ చేసుకోండి. సో 3 ఇంచెస్ నుంచి మనకు ఇలాగా 6 ఇంచెస్ ఆర్మ్ హోల్కి అయితే వదిలేసేయండి. ఓకేనా? ఆర్మ్ హోల్కి వదిలేసేసాక, సో ఎందుకనంటే ఈ మెజర్మెంట్స్ చెప్పుకోకుండా అప్రాక్స్గా పెట్టేకి చాలా మందికి రావట్లేదు అనమాట. సో ఇక్కడి నుంచి 11 ఇంచెస్కి మార్క్ చేసుకోండి. సో ఇదేంటి మార్కింగ్? బ్లౌజ్ లూజు మన నెక్ పాయింట్ కాట్ నుంచి 11 ఇంచెస్ వదిలినారు అని చెప్పేసి అంటే లూజ్తో సహా వచ్చేస్తుంది. ఇది ఒక్కొక్క బ్లౌజ్ ఒక్కొక్క రకంగా ఉంటుంది కదా, మీరు బ్లౌజ్ మెజర్మెంట్స్ అనేది ముందుగా తీసుకోండి. ఆ బ్లౌజ్ మెజర్మెంట్స్ ఎలాగని చెప్పేసి అంటే ఈ బ్యాక్ పార్ట్ ఉంది కదా, ఓన్లీ ఈ బ్యాక్ పార్ట్ని కొలుచుకోండి. ఓకేనా? ఇలాగా ఎంత వచ్చింది? 18 ఇంచెస్ వచ్చింది. 18 ఇంచెస్లో హాఫ్ మనకు ఇలా ఫోల్డ్ చేసుకోండి. సో 18 ఇంచెస్లో హాఫ్ అని అంటే 9 ఇంచెస్, 9.1. ఓకేనా? ఈ 9.1కి ఒక 2 ఇంచెస్ కలిపితే మనకు 11.1 వస్తుంది. అందుకే మనము 11 ఇంచెస్ అయితే పెట్టేసామన్నమాట.
ఓకేనా? ఇక్కడి నుంచి ఈ లైన్, సో ఇక్కడి నుంచి ఈ లైన్. సో ఇంక ఇంతకు మించి మనకు ఆర్మ్ హోల్ డౌన్ అవుతుంది, ఎందుకంటే ఇక్కడ నెక్ పాయింట్ అనేది ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటాం కదా, ఇంకా డౌన్ అవుతుంది కానీ పైకి అయితే రాదు. ఓకేనా? ఈ బ్యాక్ పార్ట్ది ఇది అంతా కూడా ఇలాగా రౌండ్ తీసుకున్నా కానీ సో ఇక్కడ వరకే ఉంటుంది, ఇంకా ఇక్కడ వరకు వచ్చినా కానీ మనకు ప్రాబ్లం లేదు. ఓకేనా? ఇంకా లేదని చెప్పేసి అంటే 12 ఇంచెస్ కైనా పెట్టుకోండి. ఇది ఒక్కొక్క బ్లౌజ్ ఒక రకంగా ఉంటుంది కదా, అందుకనే చెప్తున్నాను. ఇక్కడ మార్కింగ్ని బట్టే ఇది సెట్ అవుతుంది. సో ఇక్కడ మార్కింగ్ని బట్టే మనకు ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్గా వస్తుంది కాబట్టి అది ముందుగానే చెక్ చేసుకోండి. సో ఇక్కడ నుంచి ఆర్మ్ హోల్కి ఇక్కడ, తర్వాత వచ్చేసి ఇక్కడ లూజ్ పాయింట్, ఈ మార్కింగ్ కంపల్సరీ ఉండాలి. సో ఈ మార్కింగ్ వచ్చాక ఇప్పుడు మీకు ఫ్రంట్ పార్ట్ పెట్టుకోవడం చాలా ఈజీ అవుతుంది. సో ఫ్రంట్ పార్ట్ మనకు క్రాస్ కటింగా మామూలు కటింగా అనేది చూసుకోండి. సో క్రాస్ కటింగ్ అని చెప్పేసి అన్న, సో ఇటు సైడే ఎక్కువగా ఎందుకు వేస్తామని చెప్పేసి అంటే మనకు పర్ఫెక్ట్ వేలో వస్తుంది అనమాట. ప్లస్ ఇంకొకటి ఏమని చెప్పేసి అంటే జాయింట్స్ పడుకోకుండా ఉంటుంది. ఒకవేళ నేను ఇటు సైడ్ వేసామని చెప్పేసి అనుకోండి, ఫ్రంట్ పార్ట్ క్రాస్లో పెట్టేటప్పుడు మీకు ఎడ్జెస్కి ఈ భాగాలకు వచ్చేసరికల్లా మనకు జాయింట్స్ పడుతుంది. ఓకేనా? సో అప్పుడు బాగుండదు కదా, చాలా గలీజ్గా కనిపించేస్తుంది. సో చూడ్డానికి అనేది అసలుగా లుక్ ఉండదు. అందుకోసం అని చెప్పి మనము ఇటు సైడ్కి జాయింట్లు ఏం పడుకోకుండా చూసుకోవాలి. సో ఇక్కడ మనం ఇక్కడ చూడండి, ఇక్కడ లూజ్ వరకు ఇక్కడ వదిలేసాము కాబట్టి ఇక్కడ వరకు మనకి ఏ ప్రాబ్లము లేదనమాట. సో ఈ భాగాన్ని అంతా తీసుకొని వచ్చి మనము ఫ్రంట్ పార్ట్లో యూజ్ చేసుకోవచ్చు. సో అప్పుడు కటింగ్ చేసే వాళ్ళకైనా జాయింట్స్ పడవు. సో ఇక్కడ ఈ ఫ్రంట్ పార్ట్ యాస్టీజ్ ఎలాగైతే ఉందో అలాగా మార్క్ చేసుకోండి. ఓకేనా? ఈ షోల్డర్ కాడ కూడా ఒక మార్క్ చేసుకోండి, మీకు ఒక ఐడియాకి వస్తుంది. ఇప్పుడు ఇక్కడ చూడండి, మనకి ఈ భాగంలో కూడా మనకు క్లాత్ అనేది అడ్జస్ట్ అవుతుంది. సో ఎక్కడ కూడా జాయింట్లు అనేటివి పడవు. సో ఇక్కడ కూడా ఎల్బో హ్యాండ్ పెట్టినా కానీ మనకు క్లాత్ అయితే అడ్జస్ట్ అవుతుంది. ఓకేనా? సో అదే బ్లౌజు మనకు ఈ సైజు కాకోకుండా ఇంకొంచెం పెద్ద సైజు అంటే ఇక్కడ నుంచి కొంచెం కిందకు వస్తుంది. ఓకేనా? ఇప్పుడు మనకు 18 అని చెప్పేసి అంటే కూడా 36 బ్లౌజ్. ఓకేనా? ఇది 36 వస్తుంది బ్లౌజ్ సైజు. సో అలా కాకుండా 40 సైజ్ అయినా సరే మనకు అడ్జస్ట్ అవుతుంది. సో కొంచెం ఫ్రంట్ పార్ట్ అనేది ఇక్కడ వరకు పెట్టాం కదా మార్కింగ్, సో అది కిందకు వస్తుంది అనమాట. అంతేగాని ఇంకా వేరే ఏ ప్రాసెస్ కూడా మారదు. ఒకవేళ ఇదే బ్లౌజు ఇక్కడ చూడండి మీకు.
మాకు టైలర్స్కి ఎలాగా ఉంటుందంటే క్లాత్ ఫోల్డింగ్ చేస్తాం కాబట్టి ఆ ఫోల్డింగ్ ప్రకారం వస్తేనే మేము కుడతామని చెప్పేసి అనే వాళ్ళు చాలా మంది ఉంటారు. అందుకనే ఎక్కువ భాగం మనం బయటకి ఇచ్చామని చెప్పేసి అంటే ఈ కార్నర్లోనే మనకు వస్తుంది అనమాట. బట్ మనకు ఫ్రేమ్ అనేది అడ్జస్ట్ అవ్వదు. మనం ఇలాగ ఆలోచిస్తాము వర్క్ వేసే విధంగా ఒక టైలర్గా రెండు రకాలుగా చెప్తున్నాను అనమాట నేను. సో ఇప్పుడు ఈ కార్నర్కి మనము కటింగ్ అయితే పెట్టేస్తున్నాం. సో ఈ కార్నర్కి ఎక్కడి వరకు పెట్టాలి మనము? సో ఇలాగా చూసుకోవాల్సి ఉంటుంది ఈ కార్నర్ వరకు అని చెప్పేసి అంటే. సో ఈ కార్నర్కి ఇలాగ పెట్టాల్సి ఉంటుంది. ఇంత కార్నర్కి వచ్చేసరికల్లా మనకు ఈ ఫ్రంట్ పార్ట్ ఇలాగ వచ్చేసరికల్లా కూడా కొంచెం తీసుకోవడం లూజ్ ఇదైంది అనుకోండి, ఇక్కడ కూడా అంటే ఈ భాగంలో కూడా మనకు జాయింట్లు అనేటివి పడతాయి. ఓకేనా, అర్థమవుతుందా? సో ఇక్కడ చూపిస్తాను చూడండి. సో ఇక్కడ చూస్తారా, ఇక్కడ లూజ్కి రాదు. ఓకేనా, లూజ్కి టఫ్ అయిపోతుంది. సరే లూజ్ కావాలని చెప్పేసి అంటే మనం జాయింట్ వేసుకున్నాం. ఇన్ కేసు మనం ఆల్ ఓవర్ బ్లౌజ్ వేసామనుకోండి, వర్కింగ్ కొంచెం పెద్దగా వచ్చేస్తుంది, అప్పుడు ఇది సరిపోదు. మెయిన్ ఈ కార్నర్లో మనకు డిజైన్ సెట్ అవ్వదు. మీకు ఎగ్జాంపుల్కి చూపిస్తాను చూడండి. మాకు టైలర్ ఇలాగనే మార్క్ వేసి ఇచ్చారక్క అని చెప్పేసి అని చెప్తారు కొంతమంది, అందుకే మీకు క్లియర్గా చూపిస్తున్నాను. సో ఇక్కడ చూడండి, మనము యాంగిల్ ఈ యాంగిల్ పెట్టాం. ఓకేనా, సో యాంగిల్ పెడితే మనకి ఎక్కడి వరకు వస్తుందో మీకు మార్క్ చేసి చూపిస్తాను. సో ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది క్రాస్ అనేది నీట్గా రాదు. ప్లస్ వచ్చేసి మనకు ఇక్కడ తీసుకోవడానికి కూడా ఇప్పుడు నెక్ పాయింట్ ఇలాగొస్తుంది.
ఓకేనా? ఈ నెక్ పాయింట్ ఇక్కడ నుంచి వచ్చేసరికల్లా ఈ షోల్డర్ అనేది ఇక్కడ పెరగాలి. సో ఇక్కడ పెరిగేసరికల్లా ఏమవుతుంది, ఇక్కడ ఈ పాయింట్కి మనం ఎక్స్ట్రాగా తీసుకోవడానికి కూడా రాదు. అర్థమవుతుందా క్లియర్గా? మీకు ఇక్కడే డిస్టెన్స్ అనేది తెలుస్తుంది చూడండి. ఇప్పుడు ఇక్కడ ఈ భాగం అనేది లోపలికి వచ్చింది కాబట్టి ఈ భాగం అనేది బయటకు వెళ్ళాలి. సో బయటకు వచ్చేసరికల్లా మనకు దీంట్లోకి ఇలాగ తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇలాగ తీసుకుంటే మనకు బ్లౌజ్ ఎలాగ సరిపోతుంది. ఓకేనా? అందుకోసమనే ఫ్రంట్ పార్ట్ ఇటు సైడ్ వేశారు అని చెప్పేసానంటే మీకు ఒకవేళ గిన క్లాత్ తక్కువ వచ్చినా కిందనే జాయింట్లు పడతాయి తప్పితే ఇక్కడ ఈ షోల్డర్ భాగంలో, నెక్ భాగంలో, సైడ్ భాగంలో ఎక్కడా కూడా జాయింట్స్ పడవు. సో ఇది గమనించుకొని మీరు మార్కింగ్ అనేది పెట్టుకోండి. యాంగిల్ వచ్చేసి నేను ఈ భాగంలో వేసేటప్పుడు, ఈ కార్నర్లో వేసేటప్పుడు 30లో పెడతాను, అది కూడా మీకు చూపిస్తాను. ఓకేనా? సో ఈ భాగంలో వేసినప్పుడు మాత్రమే 30 సెట్ అవుతుంది. మళ్ళీ మీరు యాంగిల్ చేంజ్ చేసుకొని మళ్ళీ పెట్టుకున్నప్పుడు మళ్ళీ అప్పుడు చేంజ్ అవుతుంది. ఇదే 30 యాంగిల్ మనకు వేరే కార్నర్లో వేసినప్పుడు, వేరే చోట వేసినప్పుడు మనకు సెట్ అవ్వదు. ఇది గుర్తు పెట్టుకోండి. కేవలం ఈ కార్నర్లో వేసినప్పుడే మీకు రౌండ్ అనేది కూడా పర్ఫెక్ట్గా వస్తుంది, క్రాస్ అనేది కరెక్ట్గా వస్తుంది. సో 30, 35 అయినా పెట్టొచ్చు, ఇంకొంచెం క్రాస్ ఎక్కువ కావాలని అంటే. అంతేకాని దీన్ని తీసుకొని వచ్చి ఈ భాగంలో పెట్టి 30లోనే వేస్తాను అని చెప్పేసానంటే అప్పుడు సెట్ అవ్వదు. సో మళ్ళీ నెక్ ఈ యాంగిల్ పెట్టేస్తారు చాలా మంది. అంటే ఇప్పుడు నెక్ డీప్ ఇక్కడ వచ్చింది కదా, ఆ నెక్ డీప్ యువతలకు పెడతారు. సో యువతలకు పెట్టినప్పుడు ఈ కార్నర్లో వేసినప్పుడు కూడా అప్పుడు కూడా డిఫరెంటే ఉంటుంది. అందుకోసమనే చాలా మందివి ఫ్రంట్ నెక్ కుట్టేటప్పుడు గ్యాప్ వస్తుంది. సో ఇవన్నీ కూడా పాయింట్స్ అబ్జర్వ్ చేసుకొని మీరు front part marking అనేది పెట్టేసుకోండి. మీకు స్ట్రైట్ కావాలంటే స్ట్రైట్ పెట్టుకోవచ్చు, క్రాస్ కావాలంటే క్రాస్ పెట్టుకోవచ్చు. ఎక్కువ భాగం ఈ కార్నర్కి వేసేటట్లుగానే చూసుకోండి. సో అప్పుడు మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్ అయిపోయింది కదా డౌట్ అయితే. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది ఎందుకు ఆ కార్నర్కి వేయాలి ఏంటి అని చెప్పేసి అనేది. స్కిప్ చేస్తే మటుకు అర్థం కాదు, మళ్ళీ కొత్త డౌట్లు వస్తాయి. కాబట్టి వీడియోని స్కిప్ చేయకోకుండా చూడండి. ఈ టిప్ నచ్చినట్లయితే కనుక వీడియోని అయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బై ఫ్రెండ్స్, మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching Bharathi Ladies Fashion.